Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో అనంతం వైపులో గల గ్రంథులలో 9వ గ్రంథి గురించి ఈ వీడియోలో చదువుకుందాం. 9వ గ్రంథి. మనం ఇప్పుడు 9వ గ్రంథిలోకి ప్రవేశించాం. అనుభవాల రూపం మరింకా మారిపోయి ఎక్కడి నుండైతే భూమాతో అంటే ఆ పరబ్రహ్మముతో మనకి నిజమైన సంబంధం మొదలవుతుందో ఆ బిందువుకు మనమిప్పుడు చేరుకుంటాం. ఇంకో ప్రపంచంలోకి క్రొత్తగా జన్మించామన్నట్లుగా అనిపించే స్థితిలోకి మనం ప్రవేశిస్తాం. అందులో మనం వ్యాప్తి చెందడం ఇప్పుడు మొదలవుతుంది. దీనితో పాటుగా మనం ఏ క్షేత్రంలో అయితే తిరిగి జన్మించామో ఆ క్షేత్రం ఆధిపత్యం యొక్క స్పృహను కూడా అనుభూతి చెందనారంభిస్తాం. మన అనుభూతి దీనిని గురించిన ఎరుకతో కూడిన అవగాహనను మనకు కలుగజేయగా మన మనస్సు ఆ పరమాత్మ సాన్నిధ్యాన్ని గుర్తిస్తుంది. వారి సాన్నిధ్యం అభ్యాసిని ఎంతగా మెప్పిస్తుందంటే అతనికి తెలియకుండానే అతడి అంతరంగంలో ఆరాధన మొదలవుతుంది. ఆ స్థితిలోకి వచ్చే ముందే ప్రాపంచికపరమైన వ్యక్తిగత
కార్యకలాపాలు
దాదాపుగా అయిపోతాయి. కేవలం ప్రభువు సేవకుల సంబంధం మాత్రం మిగులుతుంది. ఆ పరమాత్మయే ప్రభువు, మనమంతా ఆయన దాసులమనే భావన ఈ గ్రంథి వద్ద ప్రబలంగా ఉంటుంది. దీనితో పాటు ఆయన సాన్నిధ్యపు పూజ్య భావనతో కూడిన స్పృహ కూడా ఉంటుంది. ఈ దశలో మన స్థితి వ్యక్తపరచలేని మృదు హృదయంతో కూడిన అత్యంత వినమ్రభావాన్ని కలిగి ఉండి చెడు సంకల్పం, శత్రుత్వ భావాలు అసలు లేకుండా ఉంటుంది. వాస్తవానికి ఈ దశ దివ్యజ్ఞానపు మొట్టమొదటి అధ్యాయాన్ని మన కోసం తెరుస్తుంది. ఈ దశ నుండే స్వీయ ఉనికి యొక్క భావన కరిగిపోనారంభిస్తుంది. ఇందులోకి ఎంతగా తరచి చూస్తే స్వయంను శూన్యీకరించుకోవడంలో మనం అంతగా విజయవంతమవుతాం. ఈ దశలోని స్వయం యొక్క స్థితిని గురించిన మరింత స్పష్టీకరణ కోసం హనుమంతుని ఉదాహరణను చెబుతాను. ఆయనలో అంతర్గత శక్తులు ఉన్నాయని ఆయనకు గుర్తు చేసినప్పుడే అవి మేల్కొల్పబడేవి. లేకుంటే వాటి గురించి ఆయనకు అసలు గుర్తు ఉండేది కాదు. కానీ మనం ప్రతి బిందువు వద్ద లయ సారూప్యతా స్థితులను పొందుతూ ఇంకా ముందుకు సాగిపోవాలి. ఈ స్థితులన్నీ సారూప్యతా స్థితిలో లయం చెంది ఆ సారూప్యతా స్థితి కూడా తన వంతుగా లయావస్థకి చేరుకున్నప్పుడు మనం తర్వాతి గ్రంథికి చేరబోతున్నామన్న సంతోషానుభూతి కలుగుతుంది. Thank you master. ధన్యవాదములు.